ఈరోజు 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరదాలు కట్టుకుని తిరిగాడే తప్ప ఏ రోజు కూడా ప్రజా సంక్షేమం గురించి కానీ ప్రజల బాగోగులు కానీ మాట్లాడనటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి పదవి కోల్పోయిన తర్వాత ఎక్కడో వాళ్ళ పర్సనల్ కక్షల మీద జరిగినటువంటి మర్డర్లను ఈరోజు కేవలము తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలా, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, ఎమ్మెల్యే సంబంధిత ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టాలంటున్నారే. ఇదే జగన్మోహన్ రెడ్డి ఒక దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ చంపినప్పుడు మరి ఆ ఎఫ్ఐఆర్లో నీ పేరు ఎందుకు చేర్చుకోలేదని చెప్పేసి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాం. నీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మరి ఆ కేసులో నీ పేరు ఎందుకు ఎఫ్ఐఆర్ చేసుకోలేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంటే రెండు నాలుకల ధోరణులతో ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. అధికారం ఉన్నప్పుడు అహంభావంతో రెచ్చిపోయినావు. అధికారం పోయిన తర్వాత ఈరోజు రాష్ట్రం మీద ఎక్కడ ఏమీ లేకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సమృద్ధిగా వర్షాలు కానివ్వండి, శ్రీశైలం రిజర్వాయర్ ఎప్పుడైనా సరే గత 20 సంవత్సరాల్లో జూలై మాసంలో నిండిన దాఖలాలే లేవు.
ఎన్ని కొడతావు? అన్ని కొడతావా?
ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా మెగా డిఎస్సి పైన 16,347 పోస్టులు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. అలాగే ఏదైతే చంద్రబాబు నాయుడు గెలిస్తే పెన్షన్లు ఇంటికి ఇవ్వడు, 4,000 ఇచ్చేటువంటి పెన్షన్ ఇవ్వడు, కేవలము ఎన్నో ఆరోపణలు చేసి ఎలక్షన్లో గట్టెక్కాలనుకున్నావు. కానీ ప్రజలు నీకు ఏమిచ్చినారు? 151 సీట్లు నిన్ను 11 సీట్లకు పరిమితం చేశారు. అంటే నువ్వు చేసిన అరాచక పాలన ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజానికం అంతా కూడా గమనించారు. కాబట్టి ఈ రోజు 11 సీట్లకు పరిమితమైన నువ్వు రాష్ట్రంలో ఎక్కడ ఏ మొహం పెట్టుకొని తిరగాలో తెలియక ఏదో కొన్ని జరగరాని సంఘటనలు చాలా బాధాకరమైనటువంటి విషయమే. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, ఏదైనా సరే మనము అభివృద్ధి చేయాలి తప్ప వ్యక్తిగత కక్షలు కానివ్వండి, హత్యా రాజకీయాలను ప్రోత్సహించడం కానివ్వండి మంచిది కాదు సమాజానికి అని చెప్పేసి ఎంతో మందికి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. మరి ఈరోజు చనిపోయినటువంటి వ్యక్తి ఒక జీవిత చరిత్ర తీసుకోండి, ఆ వ్యక్తి ఏ విధమైనటువంటి యాక్టివిటీస్లో తిరిగినాడో, కత్తి పట్టుకున్నవాడు కత్తికే బలైనట్లు వాళ్ళ ఏదో వాళ్ళ వ్యక్తిగత కారణాల మీద వాళ్ళు ఇదైపోతుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి దాన్ని రాజకీయం చేసి చంద్రబాబు నాయుడు గారి మీద అందరి మీద కేసులు కట్టాలంటారు. మీరు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది దళితులను చంపావో ముందు దానిలో నీ పేరు పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గడిచిన 5 సంవత్సరాల్లో మీ రాజకీయ జీవితం అంతా కూడా భూస్థాపితమైంది. నీ పార్టీ శవాల మీద పునాదులు వేసుకుని పుట్టినటువంటి పార్టీ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. శవాలు కుళ్ళిపోయే కొద్దీ నీ పునాదులలో కదిలిపోతున్నాయి. కాబట్టి నీ రాజకీయ పార్టీకి ఇక మనుగడ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేతకాని ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రజలు నిర్ణయించుకునే మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి 164 సీట్లు ఇచ్చి కూటమిని ఈరోజు ప్రభుత్వంగా ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రజలు, కాబట్టి నీకు చెప్పినటువంటి ప్రజలు బుద్ధి చెప్పినారు. కాబట్టి రాబోయే రోజులలో నీకు రాజకీయ జీవితం ఉండదని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నావు అని చెప్పేసి తెలియజేస్తున్నాను.